మార్చారా లేకపోతే వాడి కోసం ప్రత్యేకించి వేరే కూర వండారా? మీ పిల్లలండి, మా పిల్లలు కాదు, మీ పిల్లల గురించి చెప్తున్నా. లేకపోతే మీ ఆయనగారు తినరు పలానా కూర, ఇంట్లో నలుగురు ఉండరు అనుకోండి, వేరు వేరు కూర కూరలు వండారా? మీరు మార్చారా? మీ ఇంట్లో ఉండి మీతో సహవాసం చేస్తూ మీతో ఉన్న వాళ్ళు మీరే మార్చలేకపోతున్నారు, మరి బయట వాడు ఎట్ట మారుస్తారు? అంటే ఇది అపార్థం అనమాట, ఇది వాస్తవాలు కాదు. అంటే పదే పదే మనం విన్న కారణం చేత అది వాస్తవం అనే భ్రమలోకి మనం వెళ్ళిపోయాం. అది ఎవరి తప్పు చెప్పండి? ఎవరి తప్పు? అది కూడా ఒప్పుకోవట్లేదు ఏంటండి? అతిక్రమం దాచిపెట్టేవాడు మరి ఏం చేయాలంట? మరి ఒప్పుకోవట్లేదేంటి? ఒప్పుకోవాలి కదా. కాబట్టి మనుషులు దేవుణ్ణి అపార్థం చేసుకున్నారు, యేసుక్రీస్తు ప్రభు వారిని అపార్థం చేసుకున్నారు చాలామంది తెలియక. ఎవరో మార్చేది, నీ ఇంట్లో ఉన్న నీ కుమారునే నీ కుమార్తెనే వంకకర తండ్రా నేను నువ్వే మార్చలేకపోయావు, బయట ఏం మారుతావు చెప్పండి? కత్తులు పెట్టి కదిగా మనం మార్చింది. సువార్త చెప్పాం, నమ్మినోడు నమ్ముతా, నమ్మలేడు, ఎవరిని బలవంతం చేయాల, కానీ బలవంతం చేశారని చెప్పి చెప్పుకుంటున్నారు. ఇదంతా అపోహ, అబద్ధం, అబద్ధ ప్రచారం తెలియదు. దేవుని యొక్క వాక్యం మనం చూద్దాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు మార్కు సువార్త రెండవ అధ్యాయంలో మనం చూస్తే ఆయన కపెర్నహూమునకు వచ్చాడు. ఇవన్నీ నేను ఉపోద్ఘాతం చెప్పను, కానీ నేను నేను నేరుగా వాక్యానికి వెళ్తాను చూడండి. రెండవ వచనంలో ఆయన ఇంట ఉన్నాడని విని వచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చారు కనుక వాకటైనను వారికి స్థలం లేకపోయినా ఆయన వారికి వాక్యము బోధించాడు. బోధించుండగానే ఉంది అక్కడ. యేసుక్రీస్తు ప్రభు వారు జీవించినటువంటి దినాలలో అన్నిటిలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వాక్యం వినడం కొరకు చాలామంది వచ్చేవాళ్ళు, చాలామంది వచ్చేవాళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి. అయితే ఇందులో చాలా గుంపులు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ఎందుకు వస్తారంటే చాలామంది నిజంగా వాక్యముని విని రక్షణ పొందాలని మాత్రం వచ్చిన వారి కోసమా. అందులో రకరకాల బ్యాచ్లు ఉన్నాయి. అందులో ఫోర్ బ్యాచెస్ ఉన్నాయి, నాలుగు బ్యాచ్లు, నాలుగు గుంపులు ఉన్నాయి. ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చేవాళ్ళు ఎవరంటే ఆహారం పంచి పెడతాడు ఆయన తిందామని. ఇది మెక్కే బ్యాచ్. ఏం బ్యాచ్ చెప్పండి? ఇది మెక్కే బ్యాచ్ అనమాట. అంటే నోట్లో కుక్కే బ్యాచ్ ఇది. సరేండి? అంటే రొట్టెలు చేపలు ఇస్తే చాలు, ఇక ఇది మా జీవితం అయిపోతుంది అనుకుంటున్నారు. ఇది ఒక బ్యాచ్. రెండో బ్యాచ్ ఎవరంటే స్వస్థతల బ్యాచ్. ఏ బ్యాచ్ చెప్పండి? ఇది స్వస్థత కాదు, ఇది జబ్బు బ్యాచ్ అనుకోవాలి. ఏ బ్యాచ్ చెప్పండి ఇది? అంటే మీకు ఈజీగా అర్థమవుతుందని చెప్తున్నాను అన్నమాట కదా. ఇది జబ్బు అంతే కదా, జబ్బు ఉండేదే కదా స్వస్థ కావాలి. ఇది జబ్బు బ్యాచ్, అది ఇది మెక్కే బ్యాచ్. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు స్వస్థ చేయడా? హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు. కానీ అని వచ్చింది మాత్రం స్వస్థత కొరకు కాదు. అది అది తెలుసుకున్నాం మనం. ఇప్పుడు మీరు అంగన్వాడీ దగ్గరికి పిల్లలు పంపిస్తారని, అంగన్వాడీ ఉంది అక్కడ తెలంగాణలో, ఎందుకు పంపిస్తారు? గుడ్డును ఉప్మా తినడాక, లేకపోతే వాళ్ళు నేర్చుకోవడాక, అంతేనా? నిజం చెప్పరేంటండి? కానీ వాడు ఉండడు కాబట్టి గుడ్డు, వాడు ఉండలేడు కాబట్టి వాడు వయసు తగ్గట్టు కాబట్టి అప్పుడు ఉప్మా. అంతేగాని ఉప్మా కొరకు మీరు పంపలా, ప్రభుత్వం ఉప్మా కొరకు పెట్టలేదు, గుడ్డు కొరకు పెట్టలా. వాడికి ఏబీసీలు కనీసం ఫస్ట్ స్టెప్ అయినా నేర్పించడానికి కొరకు, అంటే ఆ స్కూల్లో నిలవాలి కాబట్టి దానికి ముందు ఇక్కడ అలవాటు కొరకు పెట్టారు, కానీ ఉప్మా కొరకు పెట్టలా. ఉప్మా నెక్స్ట్.
ఎస్, నేను చెప్పింది కరెక్టేనా? గుడ్డు తర్వాత ముందేం చెప్పండి? ఆలు అంటే ఫస్ట్ స్టెప్ రావాలని అర్థం. యేసుక్రీస్తు ప్రభు వారు స్వస్థత చేస్తాడు, ఆహారం కూడా ఇస్తాడండి. కానీ ఆయన వచ్చిన ఆహారం కొరకు కాదు సుమా, ఆయన వచ్చిన స్వస్థత కోసం కాదు సుమా, ఆయన వచ్చింది దేనికో చెప్పండి? మానవాళిని రక్షించడం కొరకు వచ్చాడు. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మానవాళిని రక్షించడం కొరకు వచ్చాడు. ఎవరు ఈ మానవులు? మనమే మానవులు కదండి. ఈ మానవులు ఎలాంటి వారు? రోమాపత్రికలో మీరు చూస్తే, ఇప్పుడు తీయొద్దు, టైం అవుతుందిగా, నా వైపు చూడండి. రోమాపత్రిక మూడవ అధ్యాయం మనం చూస్తే ఇందుని గురించి వ్రాయబడింది ఏమనగా, నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు, దేవుని గ్రహించేవాడు ఎవరు లేరు, దేవుని వెతకు వారు ఎవరు లేరు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాల వారైనా ఉంది. కాబట్టి మానవుడు చేసిన పాపము నుంచి తప్పించబడడానికి ఈ లోకంలో ఎవరు కూడా లేరు. అందరూ కూడా పాపములోని మునిగిపోయారు, పాపములో చనిపోయారు. కాబట్టి ఈ పాపం నుంచి విమోచించడానికి ఒక పరిశుద్ధుడు అవసరమైంది. అందుకు యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. పాపములు ఉన్నటువంటి మనము మన పాపము నుంచి ఎవరు కూడా మనమంతటా మనము విమోచించుకోలేము. మనమంతటా మనము చెప్పండి పాపము నుంచి రక్షించబడలేము. అందుకు మనల్ని రక్షించేవాడు ఒక రక్షకుడు ఈ లోకంలో తప్పనిసరిగా కావాలి. ఈత కొట్టడానికి ఒక కోచ్ ఎలాగైతే అవసరమో స్విమ్మింగ్ పూల్లో కదండి, వాడు ఏం చేస్తాడు ఈత కొట్టేటప్పుడు? సీట్లో కూర్చొని, బాబు నువ్వు జంప్ చేయి, లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకో, యూటర్న్ తీసుకో అంటాడు. అక్కడ ముందు ఏం చేస్తాడు చెప్పండి? ఆయన ముందుకు ముందు నేర్పిస్తాడు ఫస్ట్ స్టెప్, తర్వాత వదులుతాడు, తర్వాత కోచింగ్ ఇస్తాడు. ముందైతే ఏం చేస్తాడు? మనతో పాటు ఉండి చేస్తాడు. మనం పాపంలో మునిగిపోయి కూరుకుపోయి కృంగిపోయి నశించిపోతున్న మనల్ని తిరిగి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకం వచ్చి చేయి పట్టి ఆయన లేపుతున్నాడు. ఆయన కూర్చోలా, ఓ భక్తులారా మీరు నా దగ్గర రండి అని చెప్పలా ఆయన. నేను మీకు ఉచిత సలహాలు ఇస్తానని చెప్పలేదు ఆయన. యేసుక్రీస్తు ప్రభు వారిలో ఉన్నటువంటి మహత్కార్యం, మహత్ అద్భుతమైన విషయం ఏంటంటే, ఆయన చెప్పాడు, చెప్పింది ఆయన పాటించాడు, చేసి చూపాడు. నేనే మార్గము, సత్యము, జీవం అని చెప్పాడు. చెప్పినట్టుగానే ఆయన జీవించాడు. నేను పరలోకంగా తీసుకెళ్తానని చెప్పి ఆయన మన చేయి పట్టుకున్నాడు. ఆయన చాలామంది చెప్పుండొచ్చు, ఇది మార్గం, ఇది మార్గం అని చెప్పొచ్చు. ఫోన్లో ఎంతమందికి అర్థం ఉంది ఇది మార్గం, ఇది మార్గం అంటే? కానీ ఒక ఆయన నెక్కించుకొని ఇచ్చాడు. అది సులువా లేకపోతే ఫోన్లో డైరెక్షన్ ఇచ్చడం సులువా? ఏ సులువు చెప్పండి? తీసుకురావడం సులువా? యేసుక్రీస్తు ప్రభు వారు అలా వచ్చాడు ఈ లోకానికి. యేసు ప్రభు వారు పరలోకానికి ఆయన దారి కాబట్టి ఆ దారి ఆయనకు ఒక్కడికే తెలుసు, మనకు తెలియదు. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని చెప్పి ఆయన దగ్గర తీసుకెళ్లారు. సరే, ఈ ఈ బ్యాచ్ అంతా వాక్యాన్ని వినడానికి వచ్చారు కదా కపెర్నహూములోకి. ఈ ముగ్గురు బ్యాచ్ ఒకటైతే, ఈ మూడు బ్యాచ్ ఒకటైతే, ఇంకో బ్యాచ్ ఉంది, అసలు సిసలైన బ్యాచ్. ఆ బ్యాచ్ ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చేటువంటి రక్షణ పొందడం కొరకు, యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చేటువంటి వాక్యాన్ని విని మేలు పొందడం కొరకు, వారు జీవం పొందడం కొరకు, పాపం నుంచి విమోచించబడడం కొరకు వచ్చినటువంటి ఒక బ్యాచ్ ఉంది. ఆ బ్యాచ్ ఎవరంటే నిజమైనటువంటి బ్యాచ్. సంఘాల్లో, సభల్లో చాలామంది రకరకాలుగా వస్తారు యేసు ప్రభు వారి దగ్గరికి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి రక్షణ నిమిత్తము కాకుండా మరి దేని నిమిత్తమైనా అది తాత్కాలికమే, అది కొంతకాలమే, లేదా ఈ భూలోకంలో మనము ఉన్నంతకాలమే తప్ప తర్వాత అది ఎట్టి పరిస్థితులు అది పనిచేయదు.
ఒకవేళ మనకి కుష్ఠరోగం ఉన్నా, అనారోగ్యం ఉన్నా, బాధలున్నా, కష్టాలున్నా ఇవన్నీ భూలోక సంబంధించిన విషయాలే తప్ప అవి పరలోకానికి రావు. పరలోకానికి వస్తాయి అవి? పరలోకం రావు. కానీ మనుషులు దేనికోసం ప్రయాసపడుతున్నారు ఈ లోకం అంటే భౌతిక సంబంధమైన విషయాల కోసం ప్రాకులాడుతున్నారు. భౌతిక సంబంధమైన విషయాలు అభివృద్ధి పొందాలని వస్తున్నారు. ప్రభు యేసు ప్రభు దగ్గర చాలా మంది ఇప్పుడు మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి, యేసు ప్రభు దగ్గరికి రండి కదండి, మీ అప్పులు పోతాయి. నాకు ఆరు లక్షలు అప్పు ఉంది, మరి నాకు ఇంకా పోలా. యేసు ప్రభు దగ్గరికి వచ్చి పాతికలు అవుతున్నాయి గారు వాకింగ్ చెప్పి, నా అప్పులు పోలేదు. అప్పులు తీరుతాడు దేవుడు అంటే నువ్వేమో తన్ని పట్టుకొని పడుకో, దేవుడు అప్పులు తీరుతుంటాడా పని చేయకుండా? యేసు ప్రభు దగ్గర రండి, మీరు పాస్ అవుతారు. అందరూ ఫెయిల్ అవుతారు చదవకపోతే. చదవకపోతే ఫెయిల్ అవుతారంట, అంతేనండి. చాలామంది ప్రార్థన చేస్తారు, ఇదిగో మీ పెన్నుకు ప్రార్థన చేస్తా, ఇదండి ఇది రాసారు, ఇది రాయమ్మా రాయ్, మూడు మూడు ఆరు రాయ్, పట్టుకోద్దమ్మా రాయ, రాస్తుంది రాయ్, మూడు వదిలి వదిలి మూడు మూడు ఆరు రాయ్. నువ్వు రాయొద్దమ్మా, పెన్ రాస్తుంది చూద్దాం, రాస్తున్నా పెన్ రాస్తుందా? మరి పెన్ను కోసం ఎందుకు ప్రార్థన చేస్తున్నారు? కర్చీపు కోసం ఎందుకు ప్రార్థన చేస్తున్నారు? ఈ కర్చీపు తీసుకుని ప్రార్థన చేస్తున్నారు. నూనె డబ్బాల కోసం ఎందుకు ప్రార్థన చేస్తున్నారు? దీనికి జనాలు కదా ఎగబడేది. కానీ ఇలాంటి వ్యర్థమైన వాక్యం కోసం కదా జనాలు పరిగెత్తేది. అన్నీ స్మార్ట్ అయ్యి మనం ఎక్కడ ఏం స్మార్ట్, మనం ఇంకా అక్కడే ఉన్నాం, ఇంకా అట్టడుగులే ఉన్నాం. అన్ని స్మార్ట్ అని చెప్పుకుంటున్నాం తప్ప అసలు మనం స్మార్ట్ కాల. దేవుడు ఎందుకు వచ్చాడో అర్థం కాలేదు, ఏమి ఇస్తాడో అర్థం కాలేదు, మనం ఎక్కడికి వెళ్ళాలో కూడా మనకు అర్థం కాలేదు. ఈ మూడు అసలైన విషయాలన్నీ కూడా వదిలేసి ప్రక్క విషయాల కోసం మనం ప్రాకులాడుతున్నాం. అందుకే మన జీవితంలో అక్కడే ఉన్నాయి. నాకు సౌఖ్యంగా ఉంటే పరలోకం, నాకు ధనం ఉంటే పరలోకం, మంచి డాబా కట్టుకుంటే పరలోకం. నో, అలా లేదు. కుష్టివ్యాధిగా ఆ కురుపులు కలిగినటువంటి ఆ లాజరు చనిపోయేంత వరకు అలాగే ఉన్నాడు. కుక్కల నాయకుని ఎక్కడికి వెళ్ళాడు? పరలోకానికి వెళ్ళాడు. అదే తండ్రి సన్నిధికి వెళ్ళాడు కండి, రెస్ట్ ప్లేస్లోకి వెళ్ళి తర్వాత పరలోకం వెళ్తాడు. అది అది చెప్పాలన్నమాట. అది కదా. కానీ ధనవంతుడికి వెళ్ళాడు, రోజు ఏం తాగాడు? కోటరు, మోటరు, వాటరు అన్నీ తాగాడుగా. ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? అక్కడ ఏం అడుగుతున్నాడు అక్కడ? లాజర్ ఏమన్నాడు? అబ్రహమా అబ్రహమా నా యందు కనికరపడి నీ వ్రేలు కొనను ముంచేయను చెమట. ఎన్ని చుక్కలు? ఒక చుక్క అంట. అసలు ఎంత ఆస్తిపరుడండి, ఒక చుక్క కోసం బాధపడుతున్నాడు. ఆ బాధ ఎక్కడ ఉంటే సరిపోయేదిగా. మళ్ళీ ఏదో తెలివితేటలు ఉపయోగించాడు. నువ్వు నన్ను కనుక రక్షిస్తే నేను నా నాకు సహోదరులు రక్షిస్తాను. ఈ బోడి పెత్త మనకెందుకు అనవసరం. ఈయనంటే ఒకసారి భూలోకం పంపించేస్తాను, అందరూ మార్చేస్తాడంట. ఈడు మారలేదు ఉన్నంతకాలం. వాకింగ్ చెప్తూ వినిపించుకోలేదు, మైకులు పెట్టినా ఏమీ లేదు, దూషించడం అపసించడం ఇదే జరిగింది తప్ప ఎప్పుడు ఉన్నది దాఖలాలు లేవు. మళ్ళీ పైగా ఏం చెప్తున్నాడు? యేసు ప్రభుకి అబ్రహాంకే సువార్త చేస్తున్నాడు ఈయన. చాలామంది పాస్టర్గా సువార్త చేస్తారండి బయట వాళ్ళు. పాస్టర్గా చెప్పింది వినరు, చెప్పింది వింటారు. ఎప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి ఎలా చెప్తారు? డాక్టర్ గారు ఒకటి చెప్తారు, మీరు డాక్టర్గా చెప్పేస్తారు. మరి మీరు చేసి ఎంబీబీఎస్ అని కూర్చోబెట్టి అలా కాదండి, ఇలా ఎలా వస్తుంది అంటారు. ఆయన చెప్పింది చేయరు. ఆయన ఏమంటాడు? ప్రిస్క్రిప్షన్ రాసిస్తాడు, మీ అమ్మ మీ మూడు రోజులు వాడమంటాడు. మూడు రోజులు వాడినా తగ్గింది. మీరేమంటారు? ఆ ఒక్కరోజు వేసుకుని అయ్యా నాకు తగ్గలేదు అయ్యా, ఎండ తగ్గిద్ది? మూడు రోజులు కోర్సు వాడితే అప్పుడు తగ్గిద్ది. నువ్వు కోర్సు వాడకుండా మొదలైతే ఎలా తగ్గిద్ది? అన్నీ సొంత పెత్తనాలే, అన్ని విషయాలు సొంత పెత్తనాలే, అన్ని విషయాలు సొంత పెత్తనాలు. దేవుడు రక్షించలేదంటాం, దేవుడు కాపాడలేదంటాం, అన్నీ మనం సొంత పెట్టాలి. దేవుడికి ఎప్పుడు అవకాశం, ఏ రోజున పొరపాటున అవకాశం. ఎన్ని తలిచినా ఏది అడిగినా జరిగేది ఉత్తిది అబద్ధం. నా చిత్తమే, నీ చిత్తమైతే ఎందుకు ఉంటుంది? నీ చిత్తమైతే ఇప్పుడు దేవుని ముందు పెడతాం అన్నింటిలో, ప్రతి విషయంలో దేవుని పెడతాం. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే వారాలు చూసుకుంటాం, తిథులు చూసుకుంటాం, నక్షత్రాలు నేను చూస్తాం. దేవుని చిత్తమా? ముహూర్తాలు చేసుకుంటాం. దివ్యమైన ముహూర్తం ఉందనైనా ముప్పై మూడు నిమిషాలకి మరి ఆయన పెట్టుకోవచ్చు కదా, నేను ఎందుకు పాస్టర్ గారు ఎందుకు? ఆయన పెట్టుకోండి మరి. మరి పాస్టర్ గారికి మళ్ళీ ఆయన ఆయన అయిపోతే ఈయన ఈయన రావాలి అప్పుడు. అసలు దేవుడు ఎక్కడంటాడండి? మనం ఎక్కడ ఉన్నా మనం స్మార్ట్ అయ్యామా అంటే దేవుడు చేతకనాడా? అసలు దేవుడు చూడ్డు అనుకున్నప్పుడు దేవుడిని నమ్మడం వదిలేసి కదా అంట నేను. ఇప్పుడు ఇవన్నీ మనం చేస్తున్నాం తెలియకుండా, పాస్టర్ గారు తెలియకుండా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు సంఘాలు. మీ సంఘాలు కాదు, నేను యావత్ భూమి మీద ఉన్న ప్రజల గురించి మాట్లాడుతున్నా. చేసుకున్న పాస్టర్ గారు తెలియదు అనుకుందాం, ఏ దేవుడు తెలియదా? తెలుసు అన్నప్పుడు ఎందుకు చేసావు? తెలియదని అనుకుంటే అలాంటి దేవుడు నువ్వు ఎందుకు నమ్మావు? అర్థమైందా నా భాష? అర్థమైందా? తెలియదని నువ్వు అనుకుంటున్నావు కదా, దేవుడు తెలుసు కదా. తెలిసిన దేవునికి మరి ఎందుకు చేసావు? ఎవరు ముంచడానికి కొంపలు? మళ్ళీ మీరేమంటారు? అయ్యా నేను ప్రార్థన చేశాను అయ్యా తగ్గలేదంటారు. కానీ అంతకుముందు నువ్వేం చేసావు? నువ్వు దేవుణ్ణి నమ్మకుండా వేరేది నమ్మావు. దేవుణ్ణి ఆశించానని చెప్పి పైకి చెబుతూ లోన ఏదో కార్యక్రమం చేసావు. అందుకు కదా నీకు దేవుడి ప్రార్థన ఉంది. దేవుని మీద నేపాలం అవడానికి మనం ఏ పాటి వారు? ఆయన మాట తప్పని వాడు. భూమి ఆకాశంలో గదించిన ఆయన మాటలు ఇప్పుడు కూడా తప్పు. మరి అలాంటి దేవుని మీద నువ్వు ఎలా బ్లేమ్ చేస్తావు? ఎలా నింద వేస్తావు? పాపము మనలో ఉంది. పాపం ఏదో ఒక చోట లోన ఉంది. పాపం ఎప్పుడు కూడా లోన బయట కనపడుతుంది. ఈ పాపాన్ని మనం లోన ఉంచుకొని పైకి ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా అది వ్యర్థమే. ఇది పోవాలి కదండి, ఇవి పోవాలి. అన్నీ మారుతున్నాయి కానీ ముందు ఎవరు మారాలి చెప్పండి? ముందు మనం మారాలి. మనం మారాలి. మనం మారితే, మన బ్రతుకులు మారితే అప్పుడు దేవునికి ఆశీర్వాదం, మనకు ఆశీర్వాదం, దేవుడి చిన్న ఆశీర్వాదం. మనం మారము, కానీ మారకుండా అన్నీ కావాలంటాం. నేను ఒక విషయాన్ని నిమిషాలు చెప్పి నేను ముగిచ్చేసి వెనకాల సవరికిస్తాను. మనము మన జీవితాల్లో ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు ఇచ్చాడు ఏ ఏమి ఇస్తాడు ఆయన చెప్పండి? పరలోకాన్ని ఇస్తాడు. దాని కొరకు అది వచ్చింది. దాని కొరకు మనం ఏం చేయాలి? మన పాపాన్ని ఏం చేయాలి ముందు చెప్పండి? ప్రభు సన్నిధానంలో ఒప్పుకోవాలి. మనం ముందు ఒప్పుకోవాలి. ఇలా కొట్టుకుంటే పోదు అది. ప్రభు దగ్గరికి ఏం చేయాలి? ప్రభు దగ్గరికి వచ్చి వాటిని ఒప్పుకొని ఏం చేయాలి? మళ్ళీ విడిచిపెట్టాలి. ఇది ప్రాముఖ్యమైనది. మనం ఒప్పేసుకుంటాం, ప్రతి ఆదివారం ఒప్పేసుకుంటాం. ఎందుకని? సోమవారం నుంచి శనివారం వరకు పాపం చేసేస్తాం. ఆదివారం ప్రభు నువ్వు కరుణామయుడైనా ఏంటండి ఇది, ఎవడంటాడు? ప్రభు కరుణమైన అప్పుడు మరి నేను అందుట్లో కృష్ణ గారు యాక్ట్ చేశారు ప్రభు, ఇంకెవరు అనేసారు నాకు యాక్ట్ చేశారు. ఓ నా భక్తులారా, అలా ఉన్నాడు దేవుడు. క్షమిస్తాడండి నాయనా దేవుడు. ఆయన మీకు అనుకున్నాడు ఏంటి? చెప్పగానే ఐస్ క్రీమ్ కానీ ఐస్ అయిపోయి, కూల్ డ్రింక్ కానీ కూల్ అయిపోయి ఆయన కూల్ అవుతాడు అనుకున్నావా? ఎవరు ఫూల్ చేస్తారు దేవుణ్ణి? మోసపోకుడు దేవుడు అంటే అర్థం ఏంటి? మీరు దేవుని ఫూల్ చేయలేరు అర్థం. ఎత్తుకొచ్చి ముసుగేసుకొచ్చుకు పరిశుద్ధ పరిశుద్ధ అంటే ఎవరికి ఉపయోగం చెప్పండి? ఎవరికి ఉపయోగం? పరిశుద్ధ పరిశుద్ధ అంత వట్టి శుద్ధ, ఇంట్లో పప్పు ముద్ద, ఎవరికి కావాలి? మనమేం భక్తిగా ఉన్నాం, మనమేం మాట అన్నాం, ప్రభు మాట అన్నాం. చూడండి, సుసన్నా వెస్లీ అనేటువంటి ఒక దైవ సేవకురాలు కదండి, ఆమెకు చాలామంది పిల్లలు ఉన్నారు. ఆమె చెప్పిన మాట ఒకే ఒక మాట బైబిల్ నుంచి చెప్పింది, కానీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, దేవునికి నాకు అడ్డొచ్చేది ఏదైనా పాపం అంది. ఒక్క నిమిషం ఒక మాట చెప్పేసింది, బైబిల్ మాట. దేవునికి నాకు మధ్యలో ఏదొచ్చినా పాపం అని చెప్పేసింది. ఏది అడ్డు రాకూడదు దేవునికి. దేవునికి ఎన్ని అడ్డు పెట్టుకున్నాం మనం చెప్పండి? ఎన్నో అడ్డు ఉంటాయి. ఈ మధ్యన సెల్ ఫోన్ ఎక్కువైపోయింది కదా. సెల్ ఫోన్ మీరు బైబిల్ కూడా అంత చూసి ఉంటారు, ఎవరు మెసేజ్ పంపారా, ఎవరు వాట్సాప్ పెట్టారా కదండి, ఎవరు ఏం చేశారా, ఓ చూసేస్తూ ఉంటాం. మరి దేవుడు ఎప్పుడో పంపించాడు కదా మెసేజ్, మరి ఇది ఎప్పుడు చూసాం? ఇది ఎప్పుడు చూసామా? ఇది ఒకసారి చదివా మనం? ఒక్కసారి కనీసం తిరిగేసామా? దులుపుతమే కదండి, దులుపు రావడమే, చదివింది లేదు. దేవుడి మెసేజ్ పెట్టి ఎప్పుడో అవుతుంది కదండి, అది డిలీట్ కాకముందే, అంటే మళ్ళీ రాక రాకముందే చూడాలి దీన్ని. ఇది మెసేజ్, అసలు మెసేజ్. ఈ చోట్ల ఎప్పుడు కదండి. ఒకవేళ దావీదు భక్తుడు కనుక ఈ కాలం ఉంటే యెహోవా నా కాపరి బదులు ఇలా రాసేవాడు, సెల్ ఫోన్ నా కాపరి, అది తీస్తుంది నా ఊపిరి, నేను కలుసుకోవాలి సంఘ కాపరి, నా కొరకు చేతుల ప్రార్థన కదండి, చివరికి కలుసుకున్న ప్రధాన కాపరి, పట్టుకుంటా చీపురి. ఏంటికి వచ్చిందండి ఇది? ఇక అదేనా, అదే బతుక? పడుకునేటప్పుడు అక్కడే, బాత్రూంలో అదే సరే కదండి, అన్నికి అదే సెల్ ఫోనా మన జీవితం పాడు చేసేది. ఇది ఇది చూడరే, సెల్ ఫోన్ తీసినంత విధంగా ఇది తీస్తే మీకు బాగా అర్థమయ్యేది, చాలా బాగా అర్థమయ్యేది. ఇది ఎంత అర్థమైద్దో ప్రభు అంత అర్థమవుతాడు. అది నేను చెప్పాలనుకున్న మాట కదండి. ఇది ఎంత అర్థమవుద్దో ప్రభు అంత అర్థమవుతాడు. ప్రభు నీకు బాగా అర్థమయ్యాడు అనుకోండి కదండి, ఇంకేమో చెప్పండి, దేవుడు వరాలన్నీ నీకే, లేకపోతే జరాలన్నీ నీకే. దేవుడు నీకు వరం ఇవ్వాలంటే దేవుడిని బాగా నువ్వు తెలుసుకోవాలి. సరే, నేను ముగిచ్చేస్తాను, ఇక నేను చెప్పలేను. కానీ అక్కడ ఎవరు తీసుకొచ్చారు? పక్షవాయువుతో ఉన్నటువంటి వారిని తీసుకొచ్చారు. మనం కూడా అదే స్థితిలో ఉన్నాం, భౌతికంగా కనబడుతుంది కానీ మనం కూడా ఆధ్యాత్మిక ఒక రోగులు మనం చెప్పండి, పాప రోగంతో మనం ఉన్నాం. కానీ ప్రభు దగ్గరికి వచ్చాడు, అతను రాలే స్థితిలో ఉన్నాడు కాబట్టి నలుగురు ఆయన తీసుకొని వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ప్రభు చెప్పిన మాట ఏం చెప్పండి, నీ పాపములు క్షమించబడి ఉన్నాయి. This is the most important in our life.
మన పాపములు క్షమించడానికి చాలామంది వ్రతాలు, పూజలు, అన్నదానం, గోదానం, వస్త్రదానం, భూదానం అన్ని దానం చేస్తున్నారు. కానీ వారి జీవితంలో ఏం చెప్పండి, సుఖమైన శాంతి సమాధానం ఏమి కూడా లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వస్తే దేవుడు శాంతిని సమాధానాన్ని ఇస్తాడు. తర్వాత నీకేం చెప్పండి, మోక్షాన్ని దేవుడు ఇస్తాడు, పరలోకం ఇస్తాడని చెప్పి ఈరోజు దైవసేవకులందరూ వారి చదువులు ఉద్యోగాలు అన్నీ మానేసుకొని ట్రైనింగ్ అయ్యి సేవ చేస్తున్నారు. కష్టాలు బాధలు ఉన్నా ఎన్నెన్నో కూడా చేశారు. నేను కూడా ప్రభు సేవకు రాక.